Chandrababu Naidu ప్రభుత్వంలో ఫస్ట్ 200 ఇస్తున్నాడు, ఆ నుండి 1000 రూపాయలు చేసినాడు, 1000 రూపాయల నుండి 2000 చేసినాడు, మళ్ళీ ఇప్పుడు 4000 చేసినాడు. ఆయన ప్రభుత్వం బాగా ఉండాలని మేము కోరుకొని ఓట్లు వేసినాం.
ఆయన నమ్మకం నిలబెట్టారు.
ఆయన నమ్మకం నిలబెట్టాల.
మామూలుగా పెంచిన pension 4000, 3 నెలల నుంచి ముందే ఇస్తానన్న 1000 1000 ఇవి 3000 కలిపి 7000. ఇంకా రేపు నెల నుంచి 4000 మీరు మీ ఇంట్లో పనులు చేసుకుంటా అంటే చాలు, వచ్చి మీ ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు. దీని గురించి టెన్షన్ ఏం లే.
ఉంచుకో పెద్దమ్మ.
ఇది ఎంచుకో.
వస్తుంది, తిరిగి వస్తుంది. ఏమది?
మేడం, మా జ్యోతి ఆ మేడం కానీ ఇట్లా నిలబెట్టు.
మేడం
రమ్మమ్మ.
అటు పోండి మేడం.
కొంచెం ముందుకు రండి. పట్టుకోనండి ప్లేట్లు అందించేది. chandrababu Naidu చెప్పినట్లు ముందు 3000, మళ్ళా 4000 ఏకంగా ఇస్తున్నారు చూడండి.